Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనంలో చూసుకుంటే, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అంటే నీ అద్భుత కార్యములు అనగా మనం ఉన్న పరిస్థితులు, మనం జీవిస్తున్న విధానం ప్రతిదీ చూసుకుంటే చాలా ఇబ్బందికరంగా, చాలా ఏమీ చేయలేనండి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మన జీవితాల్ని దేవుడు మార్చి మనల్ని ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి దేవుడు ఇష్టపడి మనల్ని పిలుచుకొని ఉచితంగా రక్షణ ఇచ్చి ఆయన ఒక సన్నిధిలో నిలవబెట్టాడు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని యందు ఎప్పుడైతే మనం భయము భక్తి కలిగి ఉంటామో, దేవుని మీద ఎప్పుడైతే మనం విశ్వాసం కలిగి ఉంటామో, అప్పుడు సమస్తము దేవుడు మనకి చేయాలని, దేవుడు మనకి ప్రతిదీ ఈవులు ఇవ్వాలని దేవుడు ఇష్టపడతాడు. అటువంటి కృపలో, అటువంటి ధన్యతలో ఆయన అనుగ్రహించు ప్రతి మహిమను మనం పొందుకునే విధంగా మన జీవితాలు ఉండునుగాక. ఆమేన్. God bless you.